దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలరా, మన దేవుడు పేరు పెట్టి పిలుచువాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వాక్యంలో, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు ప్రతి వారి పేరు తెలుసు. నేటి కాలంలో చాలామంది రక్షణ పొందిన తర్వాత, అనగా పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయి ఉన్న మనలను దేవుడు తన స్వరక్తమిచ్చి, తన ప్రాణమిచ్చి మరొక జీవితాన్ని, అనగా క్రీస్తు కొరకు జీవించే జీవితాన్ని, క్రైస్తవునిగా జీవించే జీవితాన్ని దేవుడు మనకు ఏర్పాటు చేసిన తర్వాత మన పేరు పక్కన లోక సంబంధమైన ఏవీ కూడా ఉండకూడదు అని లేఖనానుసారంగా మనం తెలుసుకుందాం. నేటి కాలంలో పేర్లు పక్కన కులాన్ని కొంతమంది విడిచిపెట్టడం లేదు. పేరు పక్కన వారి కులాన్ని చంపుకోలేకపోతున్నారు. చచ్చిన మనలను క్రీస్తులో మనల్ని బతికించిన తర్వాత మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందిన తర్వాత జీవితమంతా వేరుగా కనబడాలి. మరొక వాక్యంలో మనం చూస్తాం, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయంలో 18వ వాక్యంలో, వారి మధ్యను మీరు వెడలి ప్రత్యేకముగా ఉండుడి అని ఉంది. ప్రియులారా, ఒక ప్రత్యేకమైన జీవితాన్ని దేవుడు జీవించమని మనలను లోకముల నుండి ఏర్పాటు చేసుకున్నాడు. మీకు ఈ విషయాలు చెప్తూ ఉన్నప్పుడు మీ పేర్లు దేవునికి తెలుసు. మార్పు చెందకముందు, మార్పు చెందిన తర్వాత చాలామంది పేర్లలో ఏముంది, పేర్లు మార్చుకోవాలనా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ప్రియులారా, మీకు ఒక సంగతి మీకు జ్ఞాపకాన్ని తీసుకువస్తాను. కీర్తన గ్రంథంలో ఒక వాక్యాన్ని మీకు చూపిస్తాను. 16వ కీర్తన 4వ వాక్యం, యెహోవాను విడచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవులను ఎత్తను. ఎవరి పేర్లు, ఎవరి పేర్ల మీద వారు గతంలో జీవించారో, ఇక మార్పులోనికి వచ్చిన తర్వాత ఆ పేర్లు మనము ధరించుకోకుండా దేవుడు చెప్పిన బాప్తిస్మము తర్వాత నీకు ఒక పేరు దేవుడు ఏర్పాటు చేస్తాడు. నిర్గమకాండం 23వ అధ్యాయం 13వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ప్రియులారా, నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది నీ నోట నుండి రానీయ తగదు. కాబట్టి వేరొక దేవుని పేరు నువ్వు ఎత్తకూడదు. చాలామంది అన్యుల పేర్లు పెట్టుకొని అలా కొనసాగుతూ ఉంటారు. కాబట్టి పేరుకు పక్కన కులం కానీ లేకపోతే వేరొక పేరు కానీ ఉండకుండా దేవుడు భక్తుల పేర్లను మార్చి ఉన్నాడు. కొంతమంది భక్తుల పేర్లు చూడండి. మీకు ఉదాహరణకు ఆదికాండం 17వ అధ్యాయం 5వ వాక్యం, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. కనుక పేరులో ఏముంది అని తీసి పారేసినట్టు మాట్లాడకండి. విగ్రహ ఆరాధనలో ఉండి నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత నీ పేరు విగ్రహ సంబంధమైనవిగా ఉంటే ఆ పేరు మార్చబడాలి. ఆ పేరు ఎత్తకూడదని నేను 2 చోట్ల మీకు చూపించాను. మరి ఆ పేరు మార్చబడాలి అని ఇక్కడ మీకు ఉదాహరణగా చూపించినాను. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 7వ వాక్యంలో నెహెమ్యా ఇలా ఆయన ప్రార్థనలో, దేవా యెహోవా, అబ్రాహామును కల్దీల ఊరు అను స్థలము నుండి అతని రప్పించి అతనికి అబ్రహామును పేరు పెట్టినవాడు నీవే. పేరు మార్చాడు. అబ్రాము అన్న పేరు అబ్రహాముగా పేరు దేవుడు మార్చినాడు. తర్వాత ఆదికాండం 32వ అధ్యాయం 28వ వాక్యంలో, ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని దేవుడు చెప్తున్నాడు. ఇక నుంచి నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదు. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లల, హృదయం మారాలే కానీ, జీవితం మారాలే కానీ పేరు మార్చుకోవడంలో ఏముంది అని నన్ను ఒకవేళ అడిగితే, దేవుడే ఇక్కడ పేర్లను మార్చుకున్నాడు. సౌలును పౌలుగా దేవుడు పిలుచుకున్నాడు. సౌల అన్న మాటకు అర్థమేంటో చెప్పమంటారా? దేవుని వలన అడగబడిన వాడు. ఏమని అడిగాడు దేవుడు? సౌల సౌల, నీవెందుకు నన్ను హింసించున్నావు? దేవుని వలన అడగబడిన వాడు, ఎందుకు నువ్వు హింసిస్తున్నావన్న ఆ మాట సౌలుకు వర్తిస్తుంది. సౌలు అంటే దేవుని వలన అడగబడినవాడు, పౌలు అంటే చిన్నవాడు. అతడు జ్ఞానంలోను, ధనములోను, ఆస్తిపాస్తుల్లోను, అధికారములోను ఒక ఉన్నత స్థితి కలిగిన వాడే. దేవుడు పిలువగా తన్ను తాను తగ్గించుకున్నాడు. క్రీస్తు ఖైదీగా పిలువబడ్డాడు. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలరా, చాలామంది మీటింగ్స్ అప్పుడు పిలుస్తూ ఉన్నప్పుడు వారి పేరుతో పాటు పక్కన కులము కనబడుతున్నప్పుడు ఏంటి ఈ వ్యక్తి కులాన్ని తగిలించుకున్నాడు ఏంటి అని అనిపిస్తున్నప్పుడు, ఈ వ్యక్తి మారాడా, ఇంకా మార్పులోనికి రాలేదా? చాలామంది నేటి కాలంలో క్రైస్తవులుగా మారారు కానీ కులాన్ని వదిలిపెట్టడం లేదు. మీకు ఒక వాక్యం చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వాక్యం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. లోక మర్యాదల్లో కులం ఒకటి ప్రియులారా. కుల వ్యవస్థను దేవుడు స్థాపించలేదు. మతాన్ని స్థాపించిన స్థాపకులు ఉన్నారు కానీ కుల వ్యవస్థాపకులు ఎవరు లేరు. కులాలు చేసిన పనులను బట్టి, అంటే చేస్తున్న వృత్తులను బట్టి కులాలు వస్తాయి. ఉదాహరణకు బట్టలు ఉతికేవాడు ఉన్నాడు అనుకోండి, చాకలి అన్నారు.
అలాగే కుండలు తయారు చేస్తున్నాడు అనుకోండి, కుమ్మరి అన్నారు. ఇలాగా వారి వృత్తులను బట్టి కులాలు ప్రస్తావించబడ్డాయి. ప్రపంచంలో 4200 కులాలు ఉన్నాయి. ఎందుకో మన భారతదేశంలో 3000 కులాలు కనబడుతున్నాయి ప్రియులారా. మన భారతదేశంలోనే కులాల ప్రస్తావన ఎక్కువగా ఉంది. 3000 కులాలు కనబడుచు ఉన్నాయి. కనుకనే భారతదేశంలో పెళ్ళిళ్ళ సమయంలో లోక మర్యాదల చొప్పున ఏ కులమండి మీది అని అడుగుతారు. అంటే లోక మర్యాద అది. పెళ్లి చేసుకునేటప్పుడు ఏ కులం అండి అంటారు. ఏ కులపు వారు ఆ కులం. దేవుని యొక్క మనస్సులో కులం ఉందా? కులాన్ని దేవుడు స్థాపించిన వ్యవస్థాపకుడా కాదే. మానవుడు కులం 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 అంటూ దానికోసమే తపిస్తున్నాడు. ఇల్లు కట్టుకోవాలంటే మా కులపోళ్ళ మధ్యలో మేము ఇల్లు వేసుకుంటామండి అంటారు. పెళ్లి చేసుకోవాలంటే మా కులంలోనే మేము పెళ్లి చేసుకుంటామండి అంటారు. ఇంకేదన్నా కార్యక్రమాలు పెట్టినప్పుడు ఈనాడు మందిరానికి వెళ్ళాలన్నా మన కులపోళ్ళ సంఘాలు ఉన్నాయా అని వెతుక్కుంటున్నారు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, మానవుని మట్టి మెదడులో పుట్టింది కుల వ్యవస్థ. కులం కులం అంటూ కూడు లేక చచ్చిపోతున్నారని దైవజనులు రాజుబాబు గారు పాట రాశారు. కనుక నేటి కాలంలో కులం కులం అంటూ మనుష్యుడు జీవిస్తూ ఉన్నాడు. దేవుని తలంపులో లేనిది ఇది, దేవుని ఆలోచనలో లేనిది కుల వ్యవస్థ. కనుక ఇక్కడ నేను చాలా చక్కగా స్పష్టంగా వివరంగా మీకు తెలియచేస్తూ వస్తున్నాను ప్రియులారా. మన ఆత్మీయ జీవితంలో ఎక్కడా కూడా ఆత్మీయత నుండి మనం కోల్పోకూడదు. ఆత్మీయతలో మనం అభివృద్ధి చెందుతున్న వారంగా ఉండాలి. అసలు మనం క్రైస్తవులుగా ఎందుకు పిలువబడ్డాం? కారణం చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 7 వరకు అక్కడ కలిపి ఉంటుంది. చివరి భాగంలో నేను చదువుతున్నాను. మీరును వారిలో ఉన్నవారై, అంటే అపోస్తులలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు మీరు పిలువబడి ఉన్నారు. మనము ఎవరము అంటే యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడ్డాం. We are Christian. క్రైస్తవునిగా మనం పిలువబడ్డాం.
క్రైస్తవునిగా అంటే క్రిస్టియన్గా ఉండడానికి మనం పిలువబడ్డాం. క్రిస్టియన్ అంటే నేటి కాలంలో మతమని, అది కులమని ముడిపెట్టేశారు. కులంలో మతాన్ని, మతంలో కులం, రెండింటినీ జాయిన్ చేసేసారు. నేనేం చెప్తున్నానంటే, క్రైస్తవునిగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు కుల ప్రస్తావన రాకూడదు. కుల ప్రస్తావన ఎప్పుడైతే వస్తుందో మనం ఇంకా చంపబడలేదు, ఇంకా మన పాపములో నుండి చంపబడి తిరిగి లేవలేదు. దాన్ని చంపాలి. కులాన్ని ఎప్పుడైతే చంపుతామో, కులం నుండి ఎప్పుడైతే వేరవుతామో, కులం నుండి ఎప్పుడైతే ప్రత్యేకించబడతామో అప్పుడే క్రైస్తవునిగా మారుతాం. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి క్రిస్టియన్ నా కులం అండి అంటే నేటి కాలంలో సర్టిఫికేట్ ఇవ్వడం చాలా కష్టం. గత కాలంలో క్రిస్టియన్ పేరున సర్టిఫికేట్స్ ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వడం చాలా కష్టం. పర్వాలా. అయితే నేనేం చెప్తున్నానంటే, మీరు మీ పేర్లను ప్రసంగ వేదికల మధ్య, లేకపోతే సాక్ష్యాల మధ్య, లేకపోతే అనేకుల మధ్య మీరు బాప్తిస్మము తీసుకున్న తర్వాత మీ పేరు ఏ పేరైతే దైవజనుడు పెట్టారో ఆ పేరే పలకబడాలి. ఆ పేరు పలకబడాలి, కులం దానికి జోడించకూడదు. నేటి కాలంలో కులాన్ని జోడించి ఆ కులపు వాళ్ళ మధ్య గుర్తింపులోనికి రావడానికి, నాది ఈ కులం అని చెప్పుకోవడానికి ఇంకా కులాన్ని చంపుకోలేకపోతున్నారు. నీవు క్రైస్తవునిగా ఎలా మారినట్టు, నీవు క్రైస్తవునిగా ఎలా సాక్ష్యం పొందినట్టు ఉచ్చరింపకూడదు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి పేరు పెట్టి పిలిచేవాడు ఆయన, కులాన్ని పిలవలేదు కదా. నీ పేరేంటో దేవునికి తెలుసు. మార్పులోనికి వచ్చిన తర్వాత నీ పేరేంటో దేవునికి తెలుసు. పక్కన కులాన్ని చేర్చుకో. కులాన్ని చూచి అసహించుకుంటాడు దేవుడు. మనుషులు పెట్టింది కులం. ఈ కుల వ్యవస్థ ద్వారా నేటి కాలంలో భక్తి కూడా పాడైపోతూ ఉంది. పెళ్ళిళ్ళ సమయంలో పాడైపోతూ ఉంది. దయచేసి దయచేసి ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను ప్రియులారా, ఇక్కడ ఉన్నది యేసుక్రీస్తు వారుగా ఉండుటకు మీరు పిలువబడితిరి. మనం యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడ్డాం. బైబిల్ ఇలా చెప్తుంది ప్రియులారా, ఏమని చెప్తుందో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 23వ వాక్యం, క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుతురు, ఆయన వారు బ్రతికింపబడుతురు. ఆయన వారు యేసుక్రీస్తు వారుగా బ్రతకడానికి, సాక్షిగా ఉండడానికి పిలువబడిన ఆయన వారు రేపు రాకడలో వారు బతికింపబడుతురు. ఆయన వారు బతికింపబడుతురు. ఈ మాట ముందుగానే యెషయా గ్రంథంలో 26వ అధ్యాయం 19వ వాక్యంలో, మృతులైన నీవారు బ్రతుకుతురు. ఎవరు నీవారు? ఆ ప్రవక్త పలికిన ఆ మాటలో మృతులైన నీవారు బ్రతుకుదురు. నీవారు బ్రతుకుదురు అంటే యేసుక్రీస్తు వారుగా పిలువబడిన వారు క్రిస్టియన్ వారు బతుకుతురు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్నదిగా లేఖనములో మీకు చెప్పాను, ఉన్న వాక్యం మీకు చెప్పాను. ఈ వాక్యానికి మన జీవితాలను సరిచేసుకుందాం, మన జీవితాలను సరిదిద్దుకుందాం. ప్రభువు రాకడలో దేవుని రాజ్యానికి వెళ్ళడానికి ఒకవేళ కులము అడ్డొస్తే దాన్ని పక్కన పెట్టు. దేవుడు కుల స్థాపకుడు కాదు, మత స్థాపకుడు కానే కాదు. క్రైస్తవ్యము మతము అని, క్రైస్తవ్యము అంటే నిమ్న జాతికి సంబంధించిన వారని చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటారు. క్రైస్తవులు లోకంలో ఉన్నతమైన వారుగా, ఉన్నతమైన పిలుపుతో ఆయన మనల్ని పిలుచుకున్నాడు. మన జీవితాలు ఉన్నతంగా ఉండాలని ప్రభుపక్షంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యం, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను. మనం క్రీస్తునందు ఒకవేళ ఉంటే అన్నీ నూతనంగా మారిపోతాయి ప్రియులారా.
క్రీస్తునందు మనం బతుకుతున్నప్పుడు లోక సంబంధమైన మర్యాదలు ఏవీ కూడా మన వెంట రావు. క్రీస్తులో సమస్తము నూతన సృష్టిగా మన జీవితాన్ని మార్చేస్తాడు. మీకు ఇంకా సందిగ్ధాలు ఉంటే, మీకు ఇంకా ఆలోచనలు ఏమైనా ఉంటే మీరు నాతో పంచుకోవచ్చు ప్రియులరా, నాతో మీరు మాట్లాడవచ్చు. ఎందుకంటే మనము సహోదర సహోదరులం, ఒకరికొకరము ఆత్మ సంబంధంగా సరిచేసుకొని దేవుని రాజ్యానికి వెళదాం. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయం 3వ వాక్యంలో, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. ఆయన పేరు పెట్టి పిలిచి లోకములో నుండి మనలను మంచి కాపరిగా, తన ప్రాణమిచ్చి రక్షించిన కాపరిగా వెలుపలికి నడిపిస్తాడు. లోకము నుండి పరలోకానికి ఆయన మనల్ని తీసుకెళ్తాడు. పేరు పెట్టి, నీ పేరు క్రీస్తునందు ఏ పేరుగా మార్చబడిందో ఆ పేరును బట్టి పరలోకానికి మనం చేర్చబడతాం. కనుక లోక మర్యాదల ప్రకారంగా మన జీవితం ఒకవేళ ఉంటే, నేను మీకు అనేక ఆనవాళ్లతో కూడిన వాక్యపు ఆధారము మీకు చూపించి, లేఖనముల్లో ఉన్న సత్యాలను మీకు వివరించి నేను మీకు చెప్పాను. రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయములో 2వ వాక్యములో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి రూపాంతరము పొందుడి. మన మనస్సు మారాలి ప్రియులారా. పేరులో ఏముందండి? పేరులో ఏముంది? మన బ్రతుకు మారితే పేరు కూడా మారిపోతుంది. అపవిత్రమైన ఆ పేర్లతో మీరు పిలవకూడదు అని దేవుడు చెప్పాడు. భక్తుడైన దావీదు ద్వారా కూడా దేవుడు చెప్పించినాడు. ఆ పేర్లు నేను ఎత్తను అన్నాడు. కనుక ఈరోజు రూపాంతరం వచ్చింది. మనకు పుట్టిన బిడ్డలకు ఏ పేర్లు పెట్టాలి? ఇటువంటి పేర్లతో మనం మన బిడ్డలను పిలుచుకోవాలి. తర్వాత బాప్తిసం విషయంలో మనం చనిపోయి తిరిగి లేచిన ఆత్మీయ పునరుజ్జీవము పొందుకున్న తర్వాత దైవదాసులు మనకు పేరు పెడతారు. ఆ పేరును బట్టియే మనం కొనసాగాలి. కానీ కుల వ్యవస్థను మళ్ళీ ఆ పేరుకు పొలవద్దు.
కులంలో ఉన్న ఆ కులపు ఆ సాంగత్యాన్ని ఆ పేరుకు తగిలించవద్దు. నీవు లోకములో నుండి ప్రత్యేకించబడిన వాడు, మూర్ఖులకు ఇతరము వారికి వేరై రక్షణ పొందిన దేవుని బిడ్డవు నీవు. ప్రత్యేకించిన జీవితం ఇది. ఇది తేజో నివాసుల పరిశుద్ధుల స్వాస్థ్యం ఇది. ఇది జ్యేష్ఠుల సంఘం ఇది. ఆ సంఘం మీద మనం కట్టబడ్డాం. ఆ సంఘం మీద కట్టబడుచున్నప్పుడు ఆయన ఏ పేరు నీకు పెట్టాడో ఆ పేరును బట్టి నిన్ను పిలిచి తన రాజ్యానికి తీసుకెళ్తాడు. దేవుడు పెట్టిన పేరుకు నీ కులాన్ని పెట్టొద్దు, నీ కులం తీసుకోవద్దు. మందిరానికి వెళ్ళేటప్పుడు నా కులపు వాళ్ళు అక్కడ కూడుకుంటున్నారు అని ఆ రీతిగా వెళ్ళొద్దు. ఒకసారి నేను మా యొక్క స్వగ్రామం నెల్లూరు జిల్లా, ఆ నెల్లూరు జిల్లాలో ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరు చాలా కాలం దేవుని వాక్యమందు ఎదిగి తర్వాత పిలుపు పొందుకొని ట్రైనింగ్ కాలేజ్కి వెళ్ళి సేవలో వాడబడుచు ఉన్నాను. నెల్లూరు ప్రాంతానికి నేను తిరిగి వెళుతూ ఉన్నప్పుడు ఒక సహోదరుడు నన్ను గమనించి వందనాలు చెప్పి శుభాలు పలికాడు. చాలా చక్కగా మాట్లాడాడు. మీరు ఏ మందిరానికి వెళతారు అని అడిగాను నేను. ఆ మందిరం పేరు చెప్తే బాగుండేది, ఆ సేవకుని పేరు చెప్తే బాగుండేది. అతడు ఏం చెప్పాడు అంటే, మా కులపు వాళ్ళంతా ఆ సంఘానికి వెళతారండి, అక్కడికి వెళుతున్నాము అన్నాడు. మీదేమి కులము అడిగాను. మాది పద్మశాలి కులము అండి అన్నాడు. సరే, ఎక్కడా మీరు ఉండేది ఎక్కడా అన్నాను. మంగళగిరి అండి. మంగళగిరిలో పద్మశాలీలే ఆ సంఘంలో ఉంటారండి, వేరే వారు ఉండరండి అని అతడు సాక్ష్యం చెప్పినాడు. ఓహో, ఇలా కూడా సహవాసాలు ఉంటాయా, ఇలా కూడా మందిరాలు ఉంటాయా అని అప్పుడు తెలుసుకున్నాను నేను. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇది మట్టి మెదడులో పుట్టిన కుల వ్యవస్థ ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఒక ప్రసంగికుడు ఒక వేదిక మీద ఒక మాట అన్నాడు. తన జీవితంలో సత్యము తెలుసుకున్న తర్వాత ఏమన్నాడంటే, నా దృష్టిలో నా కులం నేను విసర్జించిన మలము అన్నాడు. వాస్తవమే, ఆ రీతిగా నువ్వు విసర్జించాలి. ఆ రీతిగా నీవు నీ జీవితంలో ప్రభువు కంటే దేనిని ఎక్కువగా గనపరచకూడదు. ఈరోజు ఈ వీడియో చేయడానికి పరిశుద్ధాత్ముడే కారకుడు, పరిశుద్ధాత్మ దేవుడే ఈ వీడియోకు కారకుడు. ఆయనే నన్ను బలవంతంగా ఈ విషయాలను చెప్పిస్తున్నాడు. దయచేసి నన్ను అపార్థము చేసుకోవద్దు. నేను ఆత్మతో నింపబడి ఈ మాటలు చెప్పాను. ఈ మాటల మీద ఎవరు సణగవద్దు, సరిదిద్దుకోండి. నేటి వ్యవస్థ పాడైపోయి ఉంది. నేటి ఆత్మీయ జీవితంలో సరైన విధానంలో లేదు. పరిశుద్ధాత్మ దేవుడు నాలో దుఃఖిస్తూ ఈ మాటలు చెప్పిస్తున్నాడు. ఆయన ఈ మాటలు భారభరితంగా చెప్పుచున్నప్పుడు నాలో కూడా దుఃఖం ఉంది ప్రియులారా. ఎందుకంటే ప్రభుల వారు తన శిష్యులతో ఒక మాట చెప్పడం జరిగింది. మత్తయి సువార్త 10వ అధ్యాయం 20వ వాక్యాన్ని మనం చదువుచూ ఉన్నప్పుడు, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు. పరిశుద్ధాత్మ దేవుడే మనలో ఉండి మాట్లాడుచున్నప్పుడు మనం దూషించామనుకోండి, క్షమాపణ ఉండదు. ఆత్మను దూషించు వారికి క్షమాపణ ఉండదు. కనుక నీ పేరు ప్రక్కన ఒకవేళ కుల వ్యవస్థను నువ్వు ఒకవేళ నడిపిస్తున్నావేమో, ఆ కులం మధ్య నీవు చలామణి అవుతున్నావేమో, ఆ కులాన్ని గురించి నీవు ఎక్కువ చేసి మాట్లాడుచున్నావేమో, దయచేసి నువ్వు క్రైస్తవుడు అని, క్రీస్తు కొరకు పిలువబడ్డావని, క్రీస్తు మాటలే చెప్పాలి అని నువ్వు చెప్పాల్సింది సువార్త. నువ్వు చెప్పాల్సిన సువార్త లోకములుండి ప్రత్యేకించబడిన జీవితాన్ని గురించి. నువ్వు చెప్పాల్సింది మరణించిన తర్వాత పరలోకానికి చేర్చే సువార్త. కనుక ఇవన్నీ ఆటంకాలు, అడ్డులు తొలగించుకోవడానికి ఈ మాటలు మీకు చెప్పుచున్నాను ప్రియులారా. కనుక ఈ మాటలు మీరు విన్న తర్వాత ఆత్మీయంగా బలపరచబడండి, ఆత్మీయంగా స్థిరపరచబడండి, దేవుని రాకడ కోసం ఆయత్తపడండి, దేవునిలో ఎదగండి. అనేక విషయాలు, ఆత్మీయ విషయాలు ప్రతిరోజు మనం నేర్చుకుంటూ రాకడకు మనం ఎత్తబడదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. May God bless you. మీ అందరికీ వందనాలు. Thank you.